August 23వ తేదీన మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇదేంటంటే గనక polala amavasya, అలానే కాకుండా శ్రావణ అమావాస్య అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగుండే అమావాస్య అనమాట. ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేయండి. ఇలా గనక చేసుకున్నట్టయితే మీ సుడి తిరిగిపోతుందండి. మీరు కూర్చుని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది.
ఆస్తి
అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా. కలబంద మొక్కలో ఏంటంటే గనక ముగ్గురమ్మలు కొలువై ఉంటారు. అంటే సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి కలబంద మొక్కలో కొలువై ఉంటారు. కలబంద మొక్క ఏంటంటే గనక అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్కతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని నమ్ముతూ ఉంటారండి. అందుకే కలబంద మొక్క అతీత శక్తివంతమైనది అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే మీరు కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. నార్మల్గా ఏంటంటే కలబంద మొక్క మనకు అంటే లభిస్తూనే ఉంటుంది, మన ఇంట్లో కూడా మనం పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇప్పటి వరకు కూడా మీరు ఏంటంటే కనుక కలబంద మొక్కని ఇంటికి తెచ్చుకోలేదు, మీ ఇంట్లో పెట్టుకోలేదంటే కనుక ఇప్పుడు కనుక మీరు తెచ్చి పెట్టుకోండి. అంటే శ్రావణ అమావాస్య ఇంకా చివరి రోజు కదండి. ఈ రోజున మీరు ఏంటంటే కనుక కలబంద మొక్కని ఇంటికి తెచ్చి పెట్టుకుంటే సాక్షాత్తు ఆ ముగ్గురమ్మలండి మన ఇంట్లో కొలువు తీరుతారు. ఇక మన సుడి తిరిగినట్టే, మనం పట్టిందల్లా బంగారం అయినట్టే అని మనం చెప్పొచ్చు. అందుకే కలబంద మొక్క ఇప్పటి వరకు తెచ్చుకోలేదు అంటే మేము ఎప్పుడు కూడా తెచ్చుకోవాల్సిన అవసరమే రాలేదండి, ఇంకా తెద్దామనుకుంటే మాకు సమయం కుదరలేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళైతే తప్పకుండా కలబంద మొక్కని తెచ్చుకొని ఇంట్లో నాటుకోండి. అలానే కాకుండా కలబంద మొక్క ఎలాగైతే ఎదుగుతుందో అలా మన సంపాదన ఏంటంటే కనుకనండి మనం భావించుకోగలుగాం అనమాట. అంటే ఇప్పుడు కలబంద మొక్క స్ట్రేట్గా అంటే ఎదిగిందనుకోండి, మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం అనమాట. అలాగే కలబంద మొక్క ఎడమవైపుకు వాలి పెరుగుతుందనుకోండి, అలా ఏంటంటే కనుక త్వరలోనే మీకు అదృష్టం పట్టబోతుందని అర్థం. అదే ఎడమవైపుకు వాలి పెరిగితే ఏంటంటే కనుక కలబంద మొక్క మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం అనమాట. ఇలా కలబంద మొక్కను కూడా ఏంటంటే కనుకనండి చక్కగా ఇలా అంచనా వేయటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే చాలామంది కూడా అండి ఖచ్చితంగా ఏది పెట్టినా పెట్టకపోయినా కలబంద మొక్కనైతే తెచ్చి నాటుకుంటారు ఇంట్లో. అది ఉంటే చాలా మంచిదని భావిస్తూ ఉంటారు. కాబట్టి అమావాస్య అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య, చాలా శక్తిని అంటే ఉండే అమావాస్య అనమాట. చాలా శక్తిని కూడుకుని వచ్చే అమావాస్య, అసలు కూడా వదులుకోకండి. నార్మల్గా కొంతమంది అమావాస్యలు అంటే చాలా భయపడిపోతారు, ఏం జరుగుతుందో ఎలా ఉంటుందో అనుకుంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అమావాస్య ఎంత మంచి చేసుకుంటామో మనకు అంత మంచి చేస్తుంది. మనం ఎంత చెడు చేస్తామో అమావాస్య అనేది అంత చెడు చేస్తుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మీరు చెడుగా ఆలోచించకండి, మంచిగా ఆలోచించండి, మీకు మంచి జరుగుతుంది. అంటే నార్మల్గా ఏంటంటే కనుక కొంతమందికి అమావాస్య నిజంగానే పడదండి. కాకపోతే ఏంటంటే కనుక దానికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకుంటే అది మనకు అంటే పడుతుంది. అలానే కాకుండా అమావాస్య మనకు అనుకూలిస్తుంది అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటేనే మీరు కొన్ని నియమాలు ఆచరించుకోండి. అంటే ఈ మొక్క పరిహారం చేసుకుంటూనే మీరు కొన్ని నియమాలను కనుక పాటించుకున్నట్టయితే ఇంకా మీ జీవితం మారిపోతుందన్నమాట. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేవండి. అమావాస్య కదా, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అమావాస్య రోజున ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు ఖచ్చితంగా చల్లాలి. ఏ రోజు చల్లినా చల్లకపోయినా మీరు ఏంటంటే కనుక అమావాస్య రోజున కనుక చల్లుకుంటే మంచి జరుగుతుంది. ఇలా చల్లేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఆ తర్వాత స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో తప్పకుండా పసుపుని కలుపుకొని చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించండి. నలుపుని అవాయిడ్ చేయండి. నలుపు అస్సలు కూడా వద్దండి. ఎందుకంటే నలుపు శనికి సాంకేతం కాబట్టి ఆ బట్టలు ధరిస్తే శని పెరుగుతుంది, తగ్గదు. కాబట్టి నలుపు బట్టలు ధరించకూడదు. మిగతా బట్టలు ఏవి ధరించినా మీకు మంచిది. ఉతికిన వస్త్రాలు ధరించుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో లక్ష్మీదేవి కండి ఆవునేతితో దీపం పెడితే మీ అదృష్టం ఇంకా సుడి తిరిగినట్టే అనమాట. ఎందుకంటే మీకు దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది. ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజించి అంటే ఆవునేతితో దీపం పెడితే ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి కొలువు తీరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక అమావాస్య రోజు చాలామంది కూడా అండి లక్ష్మీదేవిని విపరీతంగా పూజిస్తారు. ఎందుకు పూజిస్తారో తెలుసా? లక్ష్మీదేవిని అమావాస్య రోజు పూజిస్తే ఆ తల్లి ఏదో ఒక రకంగా మన ఇంట్లో చేరుతుంది, అంటే మన ఇంట్లోకి వస్తుందని నమ్మకం కాబట్టి పూజించడం అనేది జరుగుతుందన్నమాట. అందుకే మరి మీ ఇంట్లోకి రావాలంటే మీరు అమావాస్య రోజున లక్ష్మీదేవికి దీపధూప నైవేద్యాలతో చక్కగా పూజ చేసుకుంటే ఇంకా మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందండి. కాబట్టి ఇలా పూజ చేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ కలబంద మొక్క పరిహారం అనేది చేసేసుకోండి, సరిపోతుంది. కలబంద మొక్క ఏంటంటే కనుక ఇంటి గుమ్మానికి కడితే దరిద్రం పోతుంది, మంది ఏడుపు పోతుంది, అనేక రకాల దిష్టి దోషాల నుంచి మనం బయటపడతాము. నరఘోష, జనఘోష, జనాల ఏడుపు, మనం బాగుపడితే చూసి ఓర్వలేని కళ్ళు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా అండి మనం బయటపడటానికి కలబంద మొక్క అయితే ఖచ్చితంగా మనకు పనిచేస్తుందన్నమాట. అమావాస్య రోజే ఎందుకు కట్టాలండి అంటే కనుక ఈ రోజు మంచి రోజు కదా, అంటే చాలా శక్తివంతమైన రోజు. ఇలాంటి పరిహారాలు ఈ రోజు చేసుకుంటే బాగా కలిసి వస్తుందని చాలా మందికి కూడా నమ్మకం ఉంటుందన్నమాట. అందుకే కలబంద మొక్కని తెచ్చేసుకుని ఈ విధంగా పరిహారం చేసుకోండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. కలబంద మొక్కని చిన్నది కూడా తెచ్చుకోవచ్చు, పెద్దది కూడా తెచ్చుకోవచ్చు. పెద్దది కొంతమంది పెట్టుకోరు, కొంతమంది ఏంటంటే కనుక చిన్నది తెచ్చుకుంటే బాగుండు అనుకుంటారు కదా, దీనికంటే కూడా మీరు చిన్నగా తెచ్చుకోవచ్చు. ఒక స్పూన్ ఆవాలు, ఒక నిమ్మకాయ, చిటికెడు కుంకుమ పసుపు, అలానే కాకుండా చిన్న సైజులో ఉండే కలబంద మొక్క వేర్లతో సహా పీకి తెచ్చుకుని దాన్ని క్లీన్ చేసుకుని దానికి ఏంటంటే కనుక పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి దాన్ని దైవంగా భావించి ఇవన్నీ కూడా వస్త్రంలో పెట్టి మూట కట్టి ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీయాలి. బయట నుంచి కట్టుకోవడం ఇష్టం లేకపోతే లోపలి భాగం నుంచి కూడా కట్టుకోవచ్చు, ఏం కాదనమాట. ఇది మీ గుమ్మం దగ్గర వేలాడుతూ ఉన్నట్టయితే మీ ఇంట్లోకి చెడు అనేది ఆకర్షించదు, మంచి మాత్రమే ఆకర్షిస్తుంది. మంచి ఫలితాలు మీకు రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా కట్టండి. ఇలా కట్టేటప్పుడు ఒకటే చెప్పుకోవాలి, మాకు మంచి జరగాలి, మా ఇంట్లోకి ముగ్గురమ్మలు కూడా ప్రవేశించాలి, మాకు అదృష్టం ఐశ్వర్యం బాగా కలిసి రావాలి, ఇంటిపైన ఉండే ఏడుపంతా కూడా పోవాలి, మంది దిష్టంతా కూడా పోవాలి, మాకు ఇల్లు అనుకూలించాలి, ఐశ్వర్యం పెరగాలి, కూర్చొని తిన్నా తరగని ఆస్తి రావాలి, అంటే తరతరాలకు సరిపడ్డ ఆస్తి కూడా మాకు అందాలి అన్నట్టుగా మీరు గనక చెప్పుకొని కట్టుకుంటే ఖచ్చితంగా మార్పుని చూస్తారు. అదృష్ట మొక్కగా ఎలాగైతే భావిస్తారో అలానే కాకుండా కలబంద మొక్క పరిహారం కూడా అంతే పర్ఫెక్ట్గా పనిచేస్తుందని భావించడం జరుగుతుందన్నమాట.
చాలామంది చేస్తారండి. ప్రతి అమావాస్య కూడా పాతది తీసి పడేయటం, కొత్తది తెచ్చి మళ్ళీ పెట్టుకోవటం, అంటే కలబంద మొక్క ఇలా చాలామంది చేస్తారండి. చాలామంది చేసేసి ఫలితాలను పొందుతారని పురాణ గ్రంథాల్లోనే ఏంటంటే కనుక స్పష్టంగా చెప్పబడుతుంది అనమాట. కొంతమంది ఏంటంటే కనుక కలబంద మొక్క కడితే ఏం లాభం ఇలా అనుకుంటారనమాట. అసలు ఎందుకు కట్టుకోవాలనుకుంటారు. కానీ కడితే మనకు మంచిది, కట్టుకోకపోతే మనకే నష్టం కదా. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు తెచ్చుకొని కట్టుకోండి, చాలా మంచిదనమాట. మనం ఏంటంటే తరచుగా అండి సమస్యలు ఎన్నో ఎదుర్కొంటూ ఉంటామండి, ఎన్నో ఇబ్బందులు పడిపోతాం, వాటికి అసలు పరిష్కారాలే లభించవు కదా. అలాంటప్పుడు ఇవే ఏంటంటే కనుక మనకు పరిష్కారాలను ఇస్తాయన్నమాట. ఇవే ఏంటంటే కనుక మన జీవితాలను మారుస్తాయి. ఒకవేళ వస్త్రంలో పెట్టి కట్టుకోవటం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా అండి ఇంకా ఈ మొక్కనే వేలాడదీయండి. ఇది మాత్రం ఇంకా మీకు ఎక్కువగా రెట్టింపు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఇలా వేర్లతో సహా పెద్ద సైజులో ఉండే మొక్కని పీక్కొచ్చుకుని దానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఒక పుష్పాన్ని పెట్టి ఎరుపు రంగు దారంతో సహా మీరేంటంటే కనుక మీ ఇంటి దగ్గరండి, అంటే గుమ్మం పైన గుమ్మం పక్క కొంచెం ఇలా ఒక మేకుని కొట్టి మీరేంటంటే కనుక కలబంద మొక్కని వేలాడదీయండి. ఇలా కూడా మంచి జరుగుతుంది. ఇంకా కనిపిస్తూ ఉంటే ఏంటంటే కనుక చెడు అనేది రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కలబంద మొక్కనైతే ఖచ్చితంగా తెచ్చి ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసేసి ఫలితం అనేది పొందండి. మార్పుని మీరే చూస్తారనమాట. నార్మల్గా ఈ కలబంద మొక్క చేతబడిని కావచ్చు, ఇంటిపైన జరిగే బ్లాక్ మ్యాజిక్తో పాటు ఇంటిపైన జరిగే కొన్ని అంటే దుష్ట శక్తుల ప్రభావాలు, చెడు నీడలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. కనుదిష్టి, చెడు దిష్టి, వాటిని పోగొట్టడానికి కలబంద మొక్క అనేది పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా ఏంటంటే కనుక కలబంద మొక్కతో ఈ విధంగా ఏంటంటేనండి పరిహారం చేసుకోండి. ఇక ఆ తర్వాత కలబంద మొక్కతో పరిహారం చేసేటప్పుడు మనం ఖచ్చితంగా అండి స్నానం చేసి ఉండాలి. అంటే స్నానం చేసేసి కలబంద మొక్కతో పరిహారం చేయాలండి. స్నానం చేయకుండానే మనం ఏంటంటే కనుక కలబంద మొక్కతో పరిహారం చేయకూడదు. ఎందుకంటే పవిత్రతను కలుగుంటుంది కాబట్టి తెచ్చుకునేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి, చేసేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకొని ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇలా మనం ఏంటంటే చాలా వరకు కూడా ఇంటి పరంగా ఉండే సమస్యల్ని పోగొట్టుకోవటానికి ఎక్కడెక్కడికో వెళ్ళి మనం ఏంటంటే పరిహారాలు చేయించుకుంటాం. అవి మనకు పనిచేస్తాయంటే పనిచేయవు. అవి ఏంటంటే కనుక తొందరగా ఫలితాలను కూడా ఇవ్వవు కదండి కొన్ని పరిహారాలు. వాటి ద్వారా మన డబ్బు వేస్ట్ అయిపోతుంది కానీ మనకు ఫలితం అనేది రాదు కదా. అలాంటప్పుడు మీరు ఈ యొక్క పరిహారాన్ని చేసుకుంటే తప్పకుండా మీ డబ్బు మీ దగ్గరే ఉంటుంది. అలానే కాకుండా రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చేసేసుకునే పరిహారం కాబట్టి మంచి ఫలితాన్ని అయితే పొందగలుగుతారని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అమావాస్య రోజు నుండి తప్పక మీరేంటంటే కనుక ఆచరించండి. ఆ తర్వాత మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, దిష్టిని ఈ విధంగా తీసుకోండి. ఈ రోజున ఏంటంటే కనుక దిష్టి పిల్లలకు తీస్తారు, మనం కూడా తీసుకుంటాం కదా. అమావాస్య రోజు దిష్టి తీస్తే తొందరగా పోతుందని నమ్మకం. గాజు గ్లాస్ని తీసుకుని ఒక స్పూన్ అంత ఉప్పు, ఒక స్పూన్ అన్ని ఆవాలు, అలానే కాకుండా ఒక స్పూన్ అంత పసుపుని పోసేసి చక్కగా గాజు గ్లాసులో పట్టుకోండి. పట్టుకొని ఏంటంటే కనుక పిల్లలకు కానీ పెద్దవారికి కానీ ఎవరికైనా సరే దిష్టి తీయండి. ఎందుకంటే చాలామంది కూడా అండి దిష్టి కొడుతుందని భావిస్తూ ఉంటారు. ఇప్పుడు పిల్లలు కొంచెం రెడీ అయినా పిల్లలకి ఏంటంటే కనుక మంచి బట్టలు వేసినా కొంతమంది కళ్ళు ఏంటంటే కనుక పిల్లలపై పడ్డాయనుకోండి, వారికి దిష్టి కొడుతుంది. అలా దిష్టి తాకిన పిల్లలు ఏంటంటే కనుక ఎక్కువగా మానం చేయటం, ఇబ్బంది పెట్టడం, అలానే కాకుండా పిల్లల పరంగా మనకు అంతగా కలిసి రాకపోవటం, పిల్లలు ఎప్పుడు ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు ఏంటంటే మనకు కోపం వస్తుంది, మనం పిల్లల్ని కొడతాము, యంత్రమే ఇస్తాం, మంత్రమే ఇస్తాం, ఏది చేసినా కానీ అది పోనే పోదు కదా దిష్టి. కానీ మీరేంటంటే కనుక ప్రతి అమావాస్య కూడా మీ పిల్లలకి ఈ విధంగా దిష్టి తీయండి. పెద్ద పిల్లలు కావచ్చు, చిన్న పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చండి. పిల్లలకి ఏంటంటే కనుక దిష్టి తీయండి. ఆడపిల్లలు మగపిల్లలని తేడా లేదు, ఎవరికైనా సరే తీయొచ్చు. ఈ పసుపు కావచ్చు, ఆవాలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు. చెడును తీసేసి ఏంటంటే కనుక మంచి ఫలితాలను ఇవ్వటంతో పాటు మన జీవితాన్ని మారుస్తుంది, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. అలానే కాకుండా మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిస్తుంది. చెడు కళ్ళు పడ్డప్పుడు పిల్లలపై ఏంటంటే కనుక చెడు అంటే ఇలా యాక్టివేట్ అనేది అవుతుంది. అలా అయినప్పుడు ఏంటంటే కనుక మనం శరీరంలో కొన్ని మార్పులు కూడా చేస్తాము. అంటే వాంతులు అవ్వటం, బాగా జ్వరం రావటం, దగ్గు లేవటం, ఇలాంటివి ఏదో ఒక రకంగా సమస్య, పిల్లల్లో తలనొప్పి, కాళ్ళ నొప్పుల్లా వస్తూ ఉంటాయన్నమాట. అన్నం తినకపోవటం, ఇబ్బంది పెట్టడం, ప్రతిసారి కూడా ఏంటంటే కనుక మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు ఏంటంటే సరిగ్గా ఆడుకోరు కదండి. కాబట్టి ఏంటంటే కనుక వాళ్లకు ఈ విధంగా దిష్టి తీయండి. పెద్దవారు కూడా తీసుకోవచ్చు, పెద్దవారి పరంగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ రోజు ఇలా దిష్టి తీసేసి ఆ పిల్లలకు కాళ్ళు చేతులు శుభ్రం చేయండి, సరిపోతుంది. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక అమావాస్య కదా, మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజున ఖచ్చితంగా అండి మీరు అంటే గోర్లని కత్తిరించటం కానీ, జుట్టు కత్తిరించుకోవటం కానీ, లేదంటే మూగ జీవాలను హింసించటం కానీ చెయ్యకండి. నల్లటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు, మాంసాహారాన్ని తినకూడదు. చాలామంది కూడా ఏంటంటే కనుక అమావాస్య అయితే మాకేంటి, మేము నాన్ వెజ్ని తింటామని తింటారు. కానీ అలా తింటే దరిద్రాన్ని, కష్టాన్ని మనమే మన ఇంటికి తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి నాన్ వెజ్ని అస్సలు కూడా తినకూడదండి, దాన్ని ముట్టకూడదండి. అలా ముట్టకుంటేనే మంచిది. కాబట్టి ఇవి పాటించండి. ఇక ఆ తర్వాత అమావాస్య రోజు ఖచ్చితంగా సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో ధూపం వేసుకోవాలి. ధూపం వేస్తే కూడా మనకు మంచి జరుగుతుంది. ధూపం వల్ల అద్భుత శక్తులు మన ఇంట్లోకి ప్రవేశిస్తాయి. దుష్ట శక్తులన్నీ కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాయి. కాబట్టి ధూపం వేయటం వల్ల అయితే విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలానే ఆ ధనలక్ష్మి ఏంటంటే కనుకనండి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. అమావాస్య రోజు లక్ష్మీదేవి ఖచ్చితంగా భూమిపైన సంచరిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అమావాస్య అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి భూమిపైన తిరుగుతూ ఉంటుంది. ఏ ఇల్లు అయితే శుచిగా శుభ్రంగా ఉంటుందో, ఏ ఇంట్లో అయితే గొడవలు లేకుండా, ఏ ఇంట్లో అయితే స్త్రీని గౌరవించబడుతుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. వాళ్లకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందని చెప్పొచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా మన ఇల్లు బాగాలేకపోతే మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. ఎందుకంటే కనుక మనం స్త్రీలను కొట్టడం, అసహ్యంగా మాట్లాడటం, గౌరవించకపోవటం చేస్తే మాత్రం మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. మనం ఎప్పుడు కూడా పిల్లల్ని తిట్టడం, శాపనార్థాలు పెట్టడం, ఇంట్లో ఏదో అంటే ఆడంబరంగా పూజలు చేసేసి లేకపోయినా అప్పులు చేసి పూజలు చేసే వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పుడు కూడా రాదండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఉన్న దాంట్లో సర్దుకొని ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యి ఉండే వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందన్నమాట. కాబట్టి మనం ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి అప్పు చేసి లక్ష్మీదేవి పూజ ఎప్పుడు చేయకూడదు. మనకి ఎంతైతే స్తోమత ఉందో దానికి తగ్గట్టుగానే అమ్మవారిని మనం పూజించాలి. ఒక చిన్న దీపం పెట్టి లక్ష్మీదేవిని మీరేంటంటే కనుక నమస్కరించుకుని సరేనండి, ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, అప్పులు చేసి వ్రతాలు చేయటం, అప్పులు చేసి పూజలు చేయటం ఇలాంటివి చేయకూడదు అనమాట. ఈ అమావాస్య రోజున మీరు సింపుల్గా అండి లక్ష్మీదేవి అనుగ్రహం కలగట్లేదని బాధపడేవారు ఆవునెత్తితో దీపం పెట్టి ఒక్క యాలక్కాయని వేసేసి లక్ష్మీదేవి మంత్రాన్ని 11 సార్లు పఠించి ఆ తల్లిని మీరు అంటే నమస్కరించుకొని మా ఇంట్లోకి రా తల్లి, మా ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోమ్మా, మాకు ఐశ్వర్యం ఇవ్వమ్మా అని అడగండి. ఖచ్చితంగా మీ ఇంట్లోకి ఏదో ఒక రూపంలో వస్తుంది. అంటే ఇక్కడ లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందంటే చాలామంది ఏమనుకుంటారంటే నిజంగా ఆ తల్లి మన ఇంట్లోకి వస్తుంది అనుకుంటారు. కానీ అలా తప్పండి, అలా కాదు. ఒక ధైర్య రూపంలో వస్తుంది, అలానే కాకుండా ఒక బలం రూపంలో వస్తుంది, ఒక ధన రూపంలో మన ఇంట్లోకి వస్తుంది, అలానే కాకుండా ఒక మంచి వస్తువు రూపంలో కూడా ఆ తల్లి అనుగ్రహంతో ఏంటంటే కనుక వస్తువు వాహనం రూపంలో కూడా మన ఇంట్లోకి రావటం అనేది జరుగుతుందన్నమాట. ఆ తల్లే మన ఇంట్లోకి వస్తుందని మనం చెప్పట్లేదు, కానీ ఇలా ఏదో ఒక రూపంలో కూడా మన ఇంట్లోకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి చేరుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక మీ ఇంట్లోకి రావాలంటే మాత్రం మీరు ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించాలి. అలాగే మీ ఇంట్లో ఎప్పుడు కూడండి చాలా వరకు కూడా ఏంటంటే మన వంటగదిలో బొద్దింకలు చచ్చిన వాసన, అలానే కాకుండా ఏంటంటే సింక్ దగ్గర నీసు వాసన వస్తూ ఉంటుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, అలా రాకుండా చూసుకోండి. ఆ వాసన ఎప్పుడు కూడా రాకూడదు, అది చెడుకు సాంకేతం కాబట్టి రాకుండా చూసుకోండి. ఒకవేళ అలా వస్తుంది, మా ఇల్లు మాకు అనుకూలించటం లేదంటే కనుక ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా మీరు ఇంట్లో ఇది చల్లుకోండి. అలా చల్లుకుంటే ఏమవుతుందంటే కనుక మీ ఇంట్లో అంటే మంచి వాసన వస్తుంది, అలానే దేవతలు తిరుగుతూ ఉంటారు. ఒక గాజు గ్లాస్ నిండా నీళ్ళని తీసుకుని చిటికెడు కుంకుమ, పసుపు, చిటికెడు గంధం అండి, ఇంతే ఈ మూడు. ఆ తర్వాత ఏంటంటే కనుక అత్తరుంటే 2 చుక్కలు, రోజ్ వాటర్ అయితే 7 చుక్కలు కలిపేసి ఇల్లంతా కూడా చల్లండి. ఇంట్లో, ఇంటి పైన, ఇంటి బయట ఇలా చల్లటం వల్ల ఏంటంటే కనుక మన ఇంట్లో మనం భరించలేని సమస్యలను ఎదుర్కొంటున్నాము, ఇల్లు అనుకూలించటం లేదు, ఇంటి వాతావరణం బాగాలేదు, అలానే కాకుండా ఇంటి పరంగా మనకు అనుకూలత లేదు కదండి. కాబట్టి ఏంటంటే కనుక ఇల్లు అనుకూలించడానికి ఈ నీళ్లు మనకు ఉపయోగపడతాయి. నీళ్లు నారాయణగా చెప్పబడితే సుగంధం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం. పసుపు కుంకుమ మంగళకరమైనది, శుభకరమైనది, గంధం కూడా ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా కలిపేసి నీళ్ళల్లో ఇంట్లో చల్లుతాం కాబట్టి ఇంకా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా అండి ఇంట్లో ఏంటంటే కనుక ఈ విధంగా నీళ్లు చల్లండి. అంటే మరీ గోడల మీద పడేటట్టు ఇలా చల్లకండి, మూల మూలల్లో గది గదుల్లో ఏంటంటే కనుక చల్లటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఆ తల్లి ప్రసన్నం అవుతుంది, మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిస్తుందండి. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చాలా అంటే పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. చాలా మంది కూడా ఆచరిస్తారండి. మనం కూడా చేసుకోవటం వల్ల, మనం కూడా పరిహారాన్ని ఈ విధంగా ఆచరించటం వల్ల మనకు మంచి జరుగుతుంది, మంచి రిజల్ట్ని కూడా మనం చూడగలుగుతాము. ఇక అనంతరం వచ్చి అమావాస్య రోజున ఏంటంటే కనుక మీకంటి దిష్టి కొడుతుంది ప్రతిసారి కూడా పెద్దవారు పరంగా ఈ పరిహారము. ఒక గాజు గ్లాస్ని తీసుకుని అందులో ఏంటంటే కనుక 2 లవంగాలను వేయండి. వేసేసి తల చుట్టూదా 11 సార్లు లేదా 21 సార్లు తిప్పండి. ఇలా తిప్పేసి ఏంటంటే కనుక ఆ నీళ్లను ఒక చెట్టు మొదట్లో పోయండి. తొక్కని ప్రదేశం, జనావాస తిరగని ప్రదేశంలో పోసుకుంటే మంచిదనమాట. ఇది ఎందుకు చేయాలంటే కనుక మనకు చీటికి మాటికి దిష్టి కొడుతూ ఉంటుంది. దిష్టి దోషాల వల్ల మనం సఫర్ అవుతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారం కనుక చేసుకుంటే, అంటే తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలా చేసుకోండి. శనివారం అమావాస్య శని అమావాస్యకు కూడా పరిగణించబడుతుంది కదా. కాబట్టి ఏంటంటే కనుక శని బాధల నుంచి కూడా మీరు విముక్తి కలిగించుకోవటానికి, శని నుంచి మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు పనిచేయట జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుకనండి చాలా మంది కూడా అండి అనేక రకాల పరిహారాలు చేస్తారు, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తారు. కాబట్టి మీరు కూడా చేసుకోండి. మనకేంటంటే August 23 మనకు శని అమావాస్య, polala amavasya, అలానే కాకుండా ఏంటంటే శ్రావణ అమావాస్య అనమాట. ఇన్ని అంటే పేర్లు వచ్చాయన్నమాట. ఇది ఏంటంటే కనుక 100 ఏళ్ల తర్వాత ఏర్పడుతున్న అతీత శక్తివంతమైన అమావాస్య. ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. ఇప్పుడు శని బాధల వల్ల సఫర్ అయిపోతున్నారు, శని వల్ల మీరు ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతున్నారు అనుకోండి, అలాంటి వాళ్ళు నల్ల నువ్వులను ఏంటంటే కనుక దానం చేయండి. నల్ల నువ్వులు ఎవరు తీసుకుంటారండి, నల్ల నువ్వులు ఎవరు తీసుకోరు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ నల్ల నువ్వులు ఏంటంటే కనుక ఒక పావు కిలో నల్ల నువ్వులు తీసుకోండి. తీసేసుకుని ఆ నల్ల నువ్వులతో పాటు ఒక 11 రూపాయలు కలిపి ఎవరికైనా సరే దానం చేస్తే ఏమవుతుందంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా అండి ఆ డబ్బుతో పాటు ఆ నువ్వులను తీసుకుంటారు. లేదంటే ఒక నల్లటి టీషర్ట్ కానీ, నల్లటి చెప్పులు కానీ, నల్లటి గొడుగు కానీ, నల్ల కంబలి అండి, ఇలాంటివి కూడా ఏంటంటే కనుక మీరు దానం చేస్తే శని మీ జీవితంలో నుంచి పూర్తిగా వెళ్ళిపోతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ అమావాస్య చాలా చాలా పవర్ఫుల్ అనమాట. ఈ రోజున కనుక ఇలాంటివి మీరు దానం చెయ్యగలిగితే, ఇలాంటివి చేసేంత స్తోమత మీకుంది, మేము చెయ్యగలుగుతామంటే కనుక ఖచ్చితంగా చెయ్యండి, మీకు మంచి జరుగుతుంది. అలానే తరతరాల శని దోషాల నుంచి మీరు బయటపడతారు. రాహుకేతు ప్రభావాలు కానీ, శని దోషాలు కానీ, జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులు కానీ ఇవన్నీ కూడా పోవటానికి ఏంటంటే కనుక పర్ఫెక్ట్ సమయం అండి. దీన్ని మాత్రం వదులుకోకుండా చక్కగా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. తప్పకుండా మార్పుని చూస్తారు. మార్పుని చూసి మీరు ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారండి. చాలా చిన్న పరిహారాలండి ఇవన్నీ కూడా చేయటం వల్ల అయితే ఖచ్చితంగా మార్పు అనేది మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. తిదివార నక్షత్రం కూడా బాగుంది. శనివారం అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి చేసేసి ఏంటంటే ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చాలా పవర్ఫుల్ అమావాస్య, వదులుకోకండి దీన్ని.